అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. జరగని దాన్ని జరిగినట్టు, చేయని దాన్ని చేసినట్టు ఎలా క్రియేట్ చేస్తారంటే అలా క్రియేట్ చేస్తారు. తెలుగుదేశం సోషల్ మీడియా కానీ, తెలుగుదేశం వాళ్ళ ఛానల్స్ కానీ అట్లా చెప్తారు. వాళ్ళ పార్టీ లీడర్స్ కూడా కానీ వాళ్ళకి నిజాలు ఈ వీటితో కూడా ఏం అక్కర్లేదు. ఇందాక నా ఫ్రెండ్ ఒకడు, అరే ఆ హత్య ఆ కాన్వే వల్ల ఆయన గుద్ది చనిపోలేదురా, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే వల్ల కాదురా అన్నా కానీ వాడు వింట్లా. ఎస్ ఎస్పీ గారు స్వయంగా చెప్పారా, ఆ వీడియో చూడరా అని అడిగి వీడియో పెడితే మీరు ఎస్పీ గారు వాయిస్ చేంజ్ చేశారని మాట్లాడుతున్నాడు వాడు. దానికి సంబంధించిన చాటింగ్ ఉండే పెడతా చూడు. నా ఫ్రెండ్ ఆడు, నా ఫ్రెండ్ ఎస్పీ గారి మాటలు రా, ఎస్పీ గారు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే గల కాదురా అంటే వాడు నమ్మట్లా. అంటే ఎంత ఇదిగా మైండ్లోకి బలంగా దూరిపోయిందో చూడండి వాళ్ళకి. ఎంత ఇదిగా ఎస్పీ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే కాదురా అంటే, ఆహా నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ప్రొఫైల్ నువ్వు పోస్ట్ అని చెప్పి నాకు ఛాలెంజ్ చేస్తున్నాడు. వాయిస్ చేంజ్ చేశారని మాట్లాడుతున్నారు. అంటే ఇదొక ఇది వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కానివ్వండి, లేకపోతే వైసీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, నార్మల్ న్యూట్రల్ పీపుల్ చాలా బాగా అర్థం చేసుకోవాలి. నార్మల్ న్యూట్రల్ పీపుల్ కూడా మరీ ఇంపార్టెంట్గా అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు ఎంత ఇదిగా ఈనాడుని కానీ, ఆంధ్రజ్యోతిని కానీ, టీవీ ఫైవ్ని కానీ ఎంత ఇదిగా ఎక్కించారంటే ఇప్పుడు ఇప్పుడు వాడికి స్వయంగా ఎస్పీ గారు మాట్లాడిన వీడియో పెట్టినా కూడా నమ్మట్లా నమ్మట్లా వాడు. ఇలాంటి వాళ్ళు వాడొక్కడనే కాదు, చాలా మంది ఉన్నారు. నిమ్మల రామానాయుడు గారు మాట్లాడే మాటలు వినండి,
కానీ ఈరోజు నీ కాన్వాయ్ తగిలి ఈవేళ ఒక వ్యక్తి గాయాల పాలవుతే కనీసం ఆసుపత్రికి తీసుకెళ్లాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం నీకు గాని నీ అనుచర గణానికి గాని లేదు అని అంటే.
ఎస్పీ గారు మాట్లాడే మాటలు వినండి.
సత్తెనపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎండ్ రూట్లో ప్రజలు ఉన్నారు. అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర, అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్ లింగలాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్ లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి సింగయ్య అనే వ్యక్తిని సైడ్ లో పెట్టడం జరిగింది. ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు. తర్వాత మన highway patrol police A S I Rajasekhar అనే వ్యక్తి వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తెనపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక thirty five thirty eight vehicles extra join అవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది. దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
ఇంత పర్టికులర్గా కార్ నెంబరు, వెహికల్ నెంబర్తో సహా చెప్పినా కానీ ఈ భ్రాంతిలో ఉన్నారు. ఇదేమన్నా చంద్రబాబు నాయుడు గారు కందుకూరు సభ అనుకున్నారా? కాలువలో పడి చనిపోవడానికి, లేకపోతే గుంటూరులో సభ అనుకున్నారా? చీరలు పంచుతున్నప్పుడు మహిళలు చనిపోవడానికి తొక్కిసలాట జరిగి, లేకపోతే మొన్న మీరు చేశారు కదా సింహాచలం గోడ కట్టారు కదా, కట్టిన ఇరవై రోజులకే కూలిపోయింది అదనుకున్నారా? లేకపోతే తిరుపతి స్టాంపెడ్ అనుకున్నారా? వీటి గురించి ఇక్కడ జనాలు చనిపోయిన దాని గురించి ఎవ్వరు మాట్లాడరు. అక్కడ ఆయన ఆయన కాన్వే వల్ల కాకపోయినా ఆయన మీద తొయ్యాలి, ఆయన మీద ఇంకా నెగిటివిటీ రావాలి. అసలు జరగలేంది ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా కానీ వా ఎంత ఇదిగా ఇంజెక్ట్ చేసి పెట్టాడంటే Chandrababu Naidu hats off sir. ఈ ఛానల్స్ కానీ ఇవి కానీ వచ్చే డేటా రేపు జనాలకు కూడా నేను నార్మల్గా కొంచెం హయ్యర్ మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఏం నాశనం చేశాడు? మీ దగ్గర కాగ్ రిపోర్ట్ ఉందా? నీతి ఆయోగ్ రిపోర్ట్లు ఉన్నాయా? అంటే రిపోర్ట్లు ఉన్నాయా? లేవు. ఏమున్నాయి సార్ మీ దగ్గర అంటే ఈనాడులో ఒక వీడియో చూపిస్తున్నాడు, ఇంత ఆర్థిక అంశం జరిగింది, దానికి సంబంధించిన డేటా ఇది, దానికి సంబంధించిన ప్రూఫ్ ఏందని అడిగితే లేదు సార్ ఇదిగోండి సార్ దానికి సంబంధించిన ఆడిట్ రిపోర్టు, దానికి సంబంధించిన కాగ్ రిపోర్టు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆడిట్ చేసిస్తుంది ఆ రిపోర్టు, సో దాని ప్రకారం మనం లెక్కలు ఇయ్యి అసెంబ్లీలో మన పయ్యావుల కేశవ గారు అప్పుల రిపోర్ట్ ఎంత ఇచ్చారంటే అవన్నీ మాకెందుకయ్యా, అవి నువ్వు ఫేక్ లెక్కలు చూపిస్తా ఉంటాడు. ఒరే బాబు నువ్వు గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి నువ్వు చూడు, నేను చూడటం కాదు, గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి నువ్వు చూడు అన్నా కానీ చూడ్డాడు. ఏంది ఇది? మీకు దండంరా బాబు. వీటిని ఎలా ఫేస్ చేసి వీటిని ఎలా ఫేస్ చేసుకుంటూ నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో గెలుస్తారు అన్నది. అంటే ఇప్పుడు జనాల్లో వస్తున్న క్రౌడు, పోలీసులు ఆంక్షలు పెట్టినా కానీ పొలాల్లో నుంచి రావటం.
రోడ్ల పైన దారులు యొక్క బ్యారిగేట్లు పెట్టి మేము మా అన్న కోసం ఈ పొలాల దాటి పాట రావాల్సి పరిస్థితి మాకు వచ్చింది. ఈ పాలన ఏం పాలన? మాకు టైం వస్తుంది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అడుగు పెడతాం. జగన్.
ఎన్ని సంవత్సరాలు అంటే అయినా నడుచుకుంటూ వస్తున్నా జగన్ కోసం.
నాకు డెబ్బై దాటితే వస్తున్నా. ఇదిగో నేను టీవీలో మాట్లాడింది నేనే. సింహం సింగల్గానే వచ్చింది, కొంగులు కుప్పలు కుప్పలు పోతే.
తగ్గేదేలే.
సింహం సింహం
భయం దానికి భయం పుట్టింది దానికి. కార్లు కూడా రావట్లేదు, బైకులు కూడా రావట్లేదు.
భయం పడుతుంది నా బట్టలకి, నా బట్ట భయం పడుతుంది.
ఇంకా నాలుగు కిలోమీటర్ ఉంది పెద్దమ్మా.
ఏడ ఏడ పోతారో నా బట్ట మనుషులు తగిలి దొంగ నా బట్టలు.
నాలుగు కిలోమీటర్ నడవాలి.
ఏంది రో- నడి రోడ్డు మీద నిలబడ్డారు?
ఆ, మరి నిలబడద్దా?
ఎవరి కోసం
ఆ, ఎవరంటే జగన్ కోసం.
ఇంత ఎండకి?
ఆ, ఎండేం చేసింది మమ్మల్ని?
మాకు ఎండ ఉండదు.
ఇంకొకళ్ళు ఇంకోటి దాని మీద నుంచి రావటం, అదైతే ఆ జనాలను చూస్తుంటే మైండ్ పోయిందంటే. సంపాదించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అభిమానం సంపాదించుకోవాలని ఉంది. లేదంటే నా కింద ఒకటి కామెంట్ పెట్టాడు, అదే పాయింట్ నేను పెడితే, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానం అవ్వాలి, అభిమాని అన్న అవ్వాలి అని చెప్పేసి ఆయన పెట్టాడు. అంటే అంత అభిమానం మనం ఈ జన్మలో మనం సంపాదించుకుంటామో లేదో తెలియదు. ఎందుకంటే అక్కడ బ్యారికేడ్లు అన్ని పెట్టారు, ఇరవై ఐదు చెక్ పోస్టులు పెట్టారు, చెక్ పోస్టులు పెట్టి జనాలు అంతా చెక్ చేస్తున్నారు, వంద మందినే రావాలన్నారు. అయినా కానీ పోలీసులు నిధి చేయకుండా కేసులు పడితే పడ్డాయని చెప్పేసి మహిళలు పిల్లల్ని పట్టుకొని అప్పటి నుంచి ఆటోలు వెళ్తున్నారంట. అటు పక్క నుంచి ఆటోలోంచి దిగి పిల్లల్ని పట్టుకొని చూస్తున్నారు. మహిళలు అయితే మాకు జగన్ కావాలని చెప్పేసి అంటున్నారు. మొన్న అమ్మఒడి పదిహేను వేలు పదిహేను వేలు ఇచ్చారు కదా సార్, మీ మీద మీ అభిమానం ఏది? మీ అభిమానం చూపించారు వాళ్ళు, మీరు ఇచ్చారు కదా అమ్మఒడి, మొన్నే కదా ఇచ్చింది. మొన్న ఇస్తే నిన్నే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు బయటికి, ఇప్పటికే ఇచ్చేసామని చెప్పేసి చెప్తున్నారు కదా. దాదాపు పదివేల కోట్లు ఇచ్చామని చెప్తున్నారు. మీరు బడ్జెట్లో పెట్టిందే ఎనిమిది వేల ఏడు వందల కోట్లు అయితే మరి ఇంతమంది రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ మీద ఉండాలి కదా, మీరు చేస్తున్నారని చెప్పేసి ఉండాలి కదా. ఏది డబ్బులు ఇస్తే వచ్చేది కాదు అభిమానం, గుండెల్లో ఉంటే వచ్చేది అభిమానం. అది గుర్తు పెట్టుకొని ఇలా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఏ ప్రాబ్లం వచ్చినా, కార్యకర్తలకి ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కలిసేదంటే, రేపొద్దున అదే ఊళ్ళో పోలీసులు ఇంకొకరు అలా చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఆయన వస్తే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ క్రౌడ్ వస్తుంది, తప్పుడు కేసులు పెట్టి మనం ఇరికిస్తే కుదరదు అని చెప్పేసి ఆ లోకల్లో ఉన్న నాయకులు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఆయన వస్తుంటాడు. Thank you, thank you so much. ఇంతకుమించి నేను మాట్లాడను. Thank you.